అందరికీ నమస్కారం. నేను మీ chandujanardhan. ఈరోజు ముఖ్యమైన అంశం, వైసీపీ కాపుల వైపు ఆలోచిస్తుందా? ఆలోచిస్తుందనే చెప్పాలి. కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో kutami ప్రభుత్వం అధికారంలో రావటానికి ప్రధానమైన కారణం kapu వర్గాలు kutami ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చాయి. ముఖ్యంగా pawan kalyan వెంట kapu వర్గాలన్నీ పయనించాయి. మొత్తంగా kutami ప్రభుత్వం ఏర్పడటానికి ప్రధాన కారణమయ్యాయి. అనంతరం ఈ నెలల పాటు జరిగిన kutami ప్రభుత్వ ముందుకెళ్లే కార్యక్రమాల్లో kapu వర్గాలు తమకి సరైన ఆదరణ లేదు. ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చే పదవులకు సంబంధించిన అంశంలో కానీ, లేదా ఉద్యోగస్తులకు సంబంధించిన అంశం, వ్యాపారస్తులకు సంబంధించిన అంశం, అమరావతి వేదికగా ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా జరిగే పనుల అంశాల్లో కాపుల యొక్క ప్రాధాన్యతకు సంబంధించిన అంశాన్ని కనుక మనం తీసుకున్నట్టయితే వాటన్నింటిలో కూడా కాపులకి ఎక్కడ ప్రాధాన్యత లేదు అనే అంశాన్ని, కాపులు బాధపడుతున్నారు అనే అంశాన్ని వైసీపీ మొత్తంగా గుర్తించింది. దీని మీద kutami ప్రభుత్వం కానీ, మూడు కూటమికి సంబంధించిన పార్టీలు కానీ అలర్ట్గా ఉండి కాపులకు న్యాయం చేస్తే బాగుంటుంది అనేది kutami పార్టీలో ఉన్న kapu వర్గాలకు సంబంధించిన ముఖ్య నేతలు యోచిస్తూ ఉన్నారు, కోరుకుంటా ఉన్నారు. Thank you.